రాజులు మారినా, రాజ్యాలు మారినా, రాజులు రాజరికం, యుద్ధం వంటి ఎన్నో అద్భుత ఘట్టాలు చరిత్రకి ఆనవాళ్లుగా నిలుస్తాయి. మన చరిత్రని ఒక్కసారిగా కళ్ళ ముందు గుర్తు తెచ్చుకుంటే ఒళ్ళు గగ్గురు పుడుస్తుంది. ఆనాటి చరిత్ర ఈనాటికి ఒక అద్భుతమైన ఘట్టంగా నిలుస్తుంది. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు చూస్తున్నది వరంగల్ పోర్టు. ఇది రాతిగుట్ట ఎంట్రన్స్ అండి. అప్పట్లోనే కాకతీయులు 7 గుట్టలు నిర్మించారు. సారీ, 7 కోటలు నిర్మించారండి. 7 కోటలు దాటుకొని ఎవరైనా సరే రాజ్యంలోకి అడుగు పెట్టాల్సిందే. 7 కోటలు దాటుకొని రావాలి అంటే అక్కడక్కడ సెక్యూరిటీ బుర్జులను కూడా అప్పట్లోనే కాకతీయ రాజులు నిర్మించారు. ఆనాటి చరిత్ర ఈనాటికి ఒక అద్భుతమైన ఘట్టంగా నిలుస్తుంది. వరంగల్ కొన్ని వందల ఏళ్ల క్రితమే గొప్ప నగరంగా పేరుగాంచింది. అప్పటి కళా సంపదను ఉట్టిపడే విధంగా శిల్పులు వారి కళా నైపుణ్యాన్ని శిల్పం రూపంలో చెక్కారు. అప్పట్లో మన కాకతీయ రాజులు తమిళనాడుకు సంబంధించిన, కర్ణాటకకు సంబంధించిన ఈ ప్రదేశాలను పరిపాలించేవారు. వాళ్ళతోటే ఈ శిలా సంపదను మొత్తం చెక్కించారు. వాళ్ళు తమిళనాడు వాళ్ళు ఎక్కువగా, కర్ణాటక వాళ్ళు కన్నడ భాషను వాడేవారు. వాళ్ళ భాషలో వరంగల్ని అప్పట్లోనే ఓరు కళ్ళు అని పిలిచేవాళ్ళు. వాళ్ళ భాషలో ఓరు అంటే ఒకటి, కళ్ళు అంటే రాయి, ఒకే ఒక్క రాయి అని అర్థం. కాబట్టి మన కాకతీయులు ఏకశిలా నగరంగా కూడా ఈ నగరాన్ని పిలుచుకునేవాళ్ళు. తమిళనాడు వాళ్ళు చెక్కారు కాబట్టి దీన్ని ఓరుగల్లు అని శాసనంలో రాసి ఉంది. ఓరుగల్లు పక్కన ఏకశిల అని కూడా శాసనంలో రాశారు. చివరి రాజు అయిన ప్రతాపరుద్రుడు పరిపాలించినప్పుడు ఈ నగరాన్ని ఓరుగల్లు అని పిలిచేవారు. తర్వాత ఢిల్లీ సుల్తానులు, హైదరాబాదు నవాబులు పరిపాలించినప్పుడు ఓరుగల్లును ఓర్గాల్ అని పిలిచేవారు. ఓర్గాల్ అని రాను రాను వరంగల్ అని పిలిచేవారు. వరంగల్ అని రాను రాను వరంగల్గా మార్చబడింది. వరంగల్ అని మార్చబడిన తర్వాత ఇక్కడికి కాకతీయ రాజులు పరిపాలించే సమయంలో 7 కోటలు దాటితే కానీ రాజ్యంలోకి వెళ్ళలేరు. 7 కోటలలో ఒకటైంది మట్టికోట, రాతికోట, నీటికోట, పుష్పకోట, కంచుకోట, పుట్టకోట, కత్తికోట. ఇలా 7 కోటలను మాత్రం దాటుకొని మాత్రమే రాజ్యంలోకి వెళ్ళగలరు. తన సర్వస్వాన్ని, సామ్రాజ్యాన్ని శత్రువులకు అప్పగించి శత్రువులకు లొంగిపోయిన ప్రతాపరుద్రుడు. అప్పట్లో మన కాకతీయులు శ్రీశైలం, ద్రాక్షారామం, కాళే.
కాళేశ్వరం వంటి 3 ఊర్లను త్రిలింగ దేశంగా పరిపాలించేవారు. అసలు ప్రతాపరుద్రుడు ఢిల్లీ సుల్తానులకు ఎందుకు లొంగిపోయాడు? ఎంతో గొప్పగా నగరాన్ని నిర్మించిన చివరి రాజైన ప్రతాపరుద్రుడు అసలు మన ఢిల్లీ సుల్తానులకు ఎందుకు లొంగిపోవాల్సి వచ్చింది అంటే, ప్రతాపరుద్రుడు అప్పటికే ఢిల్లీ సుల్తానుల పైన 9 సార్లు యుద్ధానికి గెలిచి పైచేయిగా విజయం సాధించారు. ఢిల్లీ సుల్తానులు మన వరంగల్ కోట పైన ఎన్నోసార్లు దాడులకు, ధ్వంసాలకు దిగారు. అప్పుడు మన ప్రతాపరుద్రుడు వాళ్ళపైన విజయం సాధించారు. తర్వాత వాళ్ళ దగ్గర సైన్యం సరిగా లేకపోవడంతో, సరైన ఆహార పదార్థాలు అప్పుడు సరిగా అందకపోవడంతో, వాళ్ళు కొద్దిగా వాళ్లకు సహకరించకపోవడం వల్ల వాళ్ళ సైన్యాన్ని, ఢిల్లీ వాళ్ళ సైన్యాన్ని మన వరంగల్ మన కాకతీయ వాళ్ళు, కాకతీయుల సైన్యము వాళ్ళని చంపుతుంటే ఢిల్లీ రాజైన టిప్పు సుల్తాన్ చూడలేక వాళ్ళ సైన్యము బలైపోతుందని ఏం చేయలేని పరిస్థితిలో మన కాకతీయుల రాజ్యంలో ఉన్నటువంటి అమాయక ప్రజలను చంపుతూ ఉంటే ఆ దీనస్థితిని చూడలేక మన ప్రతాపరుద్రుడైన రాజు టిప్పు సుల్తాను రాజుకు లొంగిపోవడం జరిగింది. లొంగిపోయిన తర్వాత మన ప్రతాపరుద్రుడిని టిప్పు సుల్తాన్ రాజులు, ఢిల్లీ సుల్తానులు వాళ్ళ దేశానికి తీసుకువెళ్ళే సమయంలో ప్రతాపరుద్రుడు నర్మదా నదిలో దునికి ఆత్మహత్య చేసుకున్నాడు. తర్వాత టిప్పు సుల్తానులు మన దగ్గర ఉన్న వందలాది సంపద, వందలాది ఆలయాలు, కొన్ని లక్షల విలువ చేసే బంగారు నగలను, గుర్రాలను, ఏనుగులని వాళ్ళ వెంట తీసుకొని నెలల తరబడి కూడా మన సంపదను దోచుకున్నారని చెప్తూ ఉంటారు. వరంగల్ గొప్ప నగరంగా కొన్ని వందల ఏళ్ల క్రితమే పేరుగాంచింది. ఎన్నో రహస్య మార్గాలు, సైనిక స్థావరాలు, ప్రజల అవసరాలకు తగ్గట్టు వసతులు ఆ రోజుల్లోనే ఎంతో గొప్పగా ఇంజనీరింగ్ ప్రతిభ అబ్బురపరిచే ఆర్కిటెక్చర్ నైపుణ్యం కలిగిన కట్టడాలు ఇప్పటికీ మన కళ్ళ ముందు సజీవ సాక్ష్యాలుగా నిలుస్తాయి. 300 సంవత్సరాలు కాకతీయుల పరిపాలనలో 250 సంవత్సరాలు వరంగల్ రాజధానిగా ఉంది. కాకతీయుల పరిపాలనలో కొన్ని వందల ఆధారాలు మన కళ్ళకు కట్టినట్టు కనిపిస్తాయి. కాకతీయుల మొదటి రాజధాని హనుమకొండ.
వరంగల్కు మారింది. ఓరుగల్లు రాజధానిగా నిర్మించిన గణపతి దేవుడు చేపట్టిన కొన్ని నిర్మాణాలను రుద్రమాదేవి చేపట్టింది. గణపతి దేవుడు శత్రు సైన్యం లోపలికి రాకుండా కొన్ని భారీ కట్టడాలను నిర్మించగా, ఆ కట్టడాలను మరింత పటిష్టంగా చేయించేందుకు రుద్రమాదేవి ఆ గోడలను మరింత హైట్గా నిర్మించారు. తర్వాత ప్రతాపరుద్రుడు కూడా ఆ కట్టడాలను మరింత పగడ్బందీగా, మరింత పటిష్టంగా ఇద్దరు రాజులు ఒక రాణి కోట గోడలను బందోబస్తుగా కట్టించడం అయితే జరిగింది. ఇతర రాజ్యాల నుండి దండయాత్రల్ని ధీటుగా ఎదుర్కొనేటందుకు 7 వరుస కోటలను నిర్మించారు. ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూస్తున్నది అప్పుడు కాకతీయ రాజులు నిర్మించిన రామాలయం అని చెప్తారు. ఇది అంతా కూడా ఒకే కలర్ రాయితో నిర్మించారు. ప్రస్తుతానికి ఇక్కడ విగ్రహాలైతే లేవు. మన వరంగల్ కోటలో అన్ని ఆలయాలు విగ్రహాలు ధ్వంసం చేయడం జరిగింది. ఇది ఒక్కటి మాత్రం వాళ్ళు ముట్టుకోలేదు. ఎందుకంటే ఈ ఆలయం పైన ఎటువంటి దేవతామూర్తులు లేకపోవడంతో ఈ ఆలయాన్ని వాళ్ళు వదిలేశారు. ఈ ఆలయంలో పైన కూడా చూడండి, ఇలా పైన సీలింగ్ పార్ట్ ఇది. ఈ ఆలయం అంతా కూడా చెక్కు చెదరకుండా ఇప్పటికీ కూడా మనకు కళ్ళ ముందు సజీవ సాక్ష్యంగా నిలుస్తుంది. ఇందులో రాముడు ఉండేవారు. మిగతా విగ్రహాలు కూడా అన్నీ కూడా దేవుళ్ళను, దేవతామూర్తులను ధ్వంసం చేశారు టిప్పు సుల్తాన్ వాళ్ళు. తర్వాత మనకు కొన్ని దొరికిన విగ్రహాలను తీసుకొచ్చి ఆ రాముడు ప్రతిష్ఠించిన, అంతకుముందు కాకతీయులు ప్రతిష్ఠించిన ఆ రాముడు విగ్రహం ప్లేస్లోనైతే వాళ్ళు స్టోర్ చేయడం అయితే జరిగింది. మళ్ళీ దాన్ని ఎప్పుడు పునర్నిర్మాణం చేస్తారో వేచి చూడాలి. చూడండి, ఇక్కడ దేవతామూర్తులను మొత్తానికి తలలు, చేతులు, కాళ్ళు మొత్తం విరగ్గొట్టారు. అంటే వాళ్ళకి దేవతామూర్తులు ఉన్న ఫొటోస్, విగ్రహాలు మొత్తం కూడా ధ్వంసం చేయడం అయితే జరిగింది. మన కాకతీయులు 365 శివలింగం పీఠాలను ప్రతిష్టాపన చేశారు. అంటే మన కాకతీయులు 365 శివలింగం పీఠాలకు ఒకరోజు పూజించేవారంట. అంటే 365 లింగాలకి ఒకే రోజు పూజ చేసుకునేవారంట. 365 లింగాలను కూడా టిప్పు సుల్తాన్ వాళ్ళు మొత్తం కూడా ధ్వంసం చేయడం అనేది జరిగింది. దాంట్లో ఒకే ఒక్క లింగం అనేది మనకు దొరికింది. అది కూడా తవ్వకాల్లో మట్టి కింద లింగం, సోమసూత్ర శివలింగం అండి.
పక్కన ఎంట్రన్స్లో శృంగి భృంగి ఇద్దరు దేవతామూర్తులను ప్రతిష్టాపన చేశారు స్తంభాలకి. స్తంభాలను దాటుకొని వెళితే శివలింగం కనిపిస్తుంది. ఇది మనకు దొరికినటువంటి అద్భుతమైన ఒకే ఒక లింగం అండి. మనం కాపాడుకోగలిగిన లింగం అయితే ఇది. మనకు దక్కిన అదృష్టం అని చెప్పాలి. ఈ శివలింగము సోమసూత్ర శివలింగము. ఈ లింగాన్ని దర్శనం చేసుకుంటే 1000 లింగాలకు పూజ చేసినంత ఫలితం అయితే వస్తుంది. దీన్ని ఇక్కడ భద్రపరిచి దీన్ని మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేసి ఇక్కడైతే పొందుపరచడం జరిగింది. దీనికి ఆపోజిట్గా నాట్యం చేసే నాట్య మండపం కూడా అప్పట్లో కాకతీయ రాజులు నిర్మాణం చేసుకున్నారు. నంది ఎదురుగా ఉంటుంది. నంది కూడా మట్టి కింద దొరికింది. నంది కింద పీఠ భాగము, పైన నంది భాగం కూడా మొత్తం ధ్వంసం చేశారు. విడివిడిగా పీఠము, నంది విగ్రహం దొరికింది. దాన్ని తీసుకొచ్చి నందీశ్వరుని తీసుకొచ్చి శివలింగానికి ఎదురుగా ప్రతిష్టాపన చేశారు. నంది భాగము వేరు, పీఠం భాగం వేరువేరుగా దొరికితే రెండు కలిపి మళ్ళీ శివలింగానికి ఎదురుగా ప్రతిష్టాపన చేశారు. ఎప్పుడైతే శివుడు ఆజ్ఞ వేస్తాడో అప్పుడు తిరిగి పరుగు పెట్టడానికి రెడీగా ఉన్నట్టుగా నంది విగ్రహం అయితే మనకు సాక్షాత్తు దర్శనమిస్తున్నట్టు కనిపిస్తుంది. ఈ నంది విగ్రహం ఒకటి, శివలింగం ఒకటి దొరకడం మనకు అదృష్టంగా భావించాలండి. ఇక్కడ మనకి మధ్యలో 4 స్తంభాలు ఉంటాయి. మధ్యలో నాట్య మండపం ఏర్పాటు చేసుకున్నారు. ఈ నాట్య మండపం అంతా కూడా ఒకే ఒక సింగిల్ స్టోన్ పై చెక్కారు. ఇటు నంది, ఇటు శివలింగం, శివలింగం ఎదురుగా శృంగి భృంగి రాజులు, పక్కన నాట్య మండపంకి ఎదురుగా సింహాసనం. అంటే నాట్యం చేసేటప్పుడు ఇటు రాజు రాణికి కనపడే విధంగా సింహాసనాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఈ నాట్యాన్ని శివయ్య దర్శనం చేసుకునేలాగా, శివయ్య చూసేలాగా కూడా ఈ నాట్య మండపాన్ని ఏర్పాటు చేయడం అయితే జరిగింది. కాకతీయులు నిర్మించిన ఈ తోరణాలలో ఈ తోరణాలను మాత్రం వాళ్ళు ఏమీ చేయలేదండి. ఎందుకంటే ఈ తోరణాల పైన దేవతామూర్తుల ఫొటోస్ లేకపోవడంతో ఈ తోరణాలు అనేవి వదిలేయడం జరిగింది. ఈ తోరణాలను మన తెలంగాణ రాష్ట్ర చిహ్నంగా మనం పెట్టుకోవడం అనేది చాలా అదృష్టమైన విషయం అండి. ఏది ఏమైనప్పటికీ కూడా ఎంతో రాజసం ఉట్టిపడేలా మనకు సాక్ష్యాలు ఇప్పటికీ కూడా కళ్ళ ముందు కదులుతున్నాయండి. మన కాకతీయ రాజులు ఎక్కువగా సింహాలు, ఏనుగులు, గుర్రాలు, హంసలు, మనుషుల బొమ్మలు ఇలా శిల్పాలు చాలా చెక్కేవారు. వాళ్ళ శైలి చాలా గొప్పగా ఉండేది. కాకతీయులు ఎక్కడ నివసించేది అని మాత్రం ఎవ్వరూ కనిపెట్టలేకపోయారు. ఎందుకంటే వాళ్ళ స్థావరాలు కూడా ఒక్క ఆనవాలు లేకుండా పోయింది. వాళ్ళ ఆలయాలు ధ్వంసం చేశారు. త్రికుట ఆలయం కూడా ఇక్కడ మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ సూర్య దేవాలయం కూడా ఉంది. ఇది పింక్ స్టోన్తో చేశారు. సూర్య దేవాలయం, రామాలయం, శివాలయం మూడు ఆలయాలు మనం ఇక్కడ చూడొచ్చు. ఈ సూర్య దేవాలయం అనే రాయి మాత్రం ఎక్కడ తెలంగాణ రాష్ట్రాల్లో ఎక్కడ దొరికినా కూడా అసలు దొరకలేదు. అప్పటి కాలంలోనే ఈ స్టోన్ ఎక్కడి నుంచి తెప్పించారు? ఇది ఒక హంపీలో మాత్రమే ఈ స్టోన్ ఉంటుంది. మరి వాళ్ళు ఎక్కడి నుండి తెప్పించుకున్నారనేది కూడా మనకు తెలియదు. వాటి పార్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి అక్కడ ఉంచారు. ఫ్యూచర్లో వాటిని మంచిగా చేసే ఆలోచన. సో గవర్నమెంట్ అండర్లోకి వచ్చినప్పటి నుండి కొంచెం దీన్ని కన్స్ట్రక్షన్స్ చేయడం అయితే జరుగుతుంది. దీన్ని పట్టించుకొని దీనికి మళ్ళీ పునర్నిర్మాణం అనేది చేపట్టడం అయితే జరుగుతుంది. ఈ వరంగల్ కోట అనేది టూరిజం ప్లేస్లో చాలా జనాలను ఆకర్షితం చేస్తుంది. చాలామంది వచ్చి టూరిజం లాగా చూస్తూ ఉంటారు. సో ఇదండి వాటి వీడియో. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.